గట్టుప్పల మండల కేంద్రంలోని వెల్మకన్నె గ్రామంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మేరకు బెల్ట్ షాపుల ఊర్లో అమ్మొద్దని వెల్మకన్నె గ్రామపంచాయతీ దగ్గర గట్టుప్పల్ ఎస్ఐ గారు ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో బెల్ట్ షాపులు నడిపిస్తున్న అందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మరల బెల్ట్ షాపులు నడిపితే జైలుకు పంపిస్తా, ₹1,00,000 జరిమానా వేయడం జరిగిందని అన్నారు.
అన్నాడు అంతోజ అన్నాడు, ఇంకా అర్థం చేసుకోరా.
ఇప్పుడు అట్లా కాదు, నేను వారానికి ఒకసారి చెక్ చేస్తున్నా. ఇంట్లో పెట్టకుండా ఎన్నో పెడుతున్నారు. వాళ్ళు కస్టమర్ అడగగానే, అంటే కొనే వాళ్ళు వచ్చి అడగగానే మళ్ళీ వచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినాడు, రాజగోపాల్ సార్ చెప్పినాడు, బెల్ట్ షాపులు నడపొద్దని చెప్పినాడు. మంచి పద్ధతి కాదు, మీరంతా పేద కుటుంబాలు, ఆర్థికంగా నష్టపోతారు. ఇంట్లో మళ్ళీ భార్య పిల్లల్ని కొడుతున్నారు, తాగొచ్చి మధ్యంతరంలో చనిపోతున్నారు, 80 ఏళ్ళు చచ్చిపోతున్న మనిషి 40-45 ఏళ్ళకి చనిపోతున్నారు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినారు. మేము కూడా చెప్పాము, ఒక బుల్బాటికి 20 రూపాయలకు 30 రూపాయలకు ఇలా ఆరోగ్యాలు నాశనం చేస్తారు, వాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తారా?
మేము అమ్మితేనే నాష్టం ఏం కాదు కదా సార్. తాగేటోళ్ళు ఎటైనా పోయి తాగుతాడు, గట్టు కూడా పోయి తాగుతాడు, మునుగోడు పోయి తాగుతాడు, తాగుతాడు,
నీకెందుకయ్యా? నేను మొదలే చెప్పిన బాబు, ఇగో ఇట్లా ఇటువంటి మాట మాడతానని చెప్పిన. తాగేటోడు మునుగోడు కన్నా పోని, చండూరు కన్నా పోని, కట్టుకుల కన్నా పోని అండి.
ఏడు పోయి తాగుతాడు.
మన వెల్మకన్న గ్రామంలో ఈ రోజు నుండి గతంలో చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము, మీరు బెల్ట్ షాపులు ఎవరు అమ్మకూడదు. మీరు బైక్ మీద పోయి తాగొస్తే తాగిరండి, కార్లో తాగొస్తే తాగిరండి. ఇక్కడ మాత్రం ఎవరు కూడా అమ్మొద్దు.
అమ్మమ్మిగా ఏడు పోయినా తాగినా మళ్ళీ కాస్ట్ కూడా ఉన్న పేరు రావచ్చు.
అమ్ముతే అని చెప్తుంది
ఎవరన్నా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఊరోళ్ళు కూడా వచ్చి అమ్ముతున్నా కూడా సార్ చెప్పండి,
అట్లా కాదు, అదే ఆగో. మీరు అమ్ముతే ఇదే విలేజ్ వాళ్ళు నీ ఇంటి మీద పడి నీ ఒళ్ళంతా వాళ్ళు కొడతారు. చట్టప్రకారంగా నీ మీద కేసు కూడా కేసు కట్టి నల్గొండ జైలు పంపిస్తారు.
చేయండి చేయండి. ఆ తాగిన వాళ్ళే వచ్చి ఏం చేస్తారంటే నాకు 90 రాదు, మళ్ళీ వచ్చి మన ఇక్కడ చెప్తారు.
అను ఏమన్నా నువ్వు అమ్మకయ్యా.
ఇలా పోయి అడుగుతాడు, తెచ్చుకోవాలి. ఇలాంటి వాళ్ళు పో, అట్లాంటి వాళ్ళు రావద్దు, పోవాలి, పోయి తెచ్చుకోవాలి. పోయి వాడు
నువ్వు అమ్మకయ్యా, నువ్వు అమ్మక
రాడుగా. తెలుసుకున్న వాళ్ళు ఏందో పోయి గంట పెట్టుకుని అయిపోతుందిగా.
ఇప్పుడు అట్లా కాదు, నేను వారానికి ఒకసారి చెక్ చేస్తున్నా. ఇంట్లో పెట్టకుండా ఎన్నో పెడుతున్నారు. వాళ్ళు కస్టమర్ అడగగానే, అంటే కొనే వాళ్ళు వచ్చి అడగగానే మళ్ళీ వచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినాడు, రాజగోపాల్ సార్ చెప్పినాడు, బెల్ట్ షాపులు నడపొద్దని చెప్పినాడు. మంచి పద్ధతి కాదు, మీరంతా పేద కుటుంబాలు, ఆర్థికంగా నష్టపోతారు. ఇంట్లో మళ్ళీ భార్య పిల్లల్ని కొడుతున్నారు, తాగొచ్చి మధ్యంతరంలో చనిపోతున్నారు, 80 ఏళ్ళు చచ్చిపోతున్న మనిషి 40-45 ఏళ్ళకి చనిపోతున్నారు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినారు. మేము కూడా చెప్పాము, ఊళ్ళో మీ పెద్దలు చిన్నలు కూడా చెప్పినారు, ఇది తాగొద్దని తాగొద్దన్నారు. ప్లస్ మేము అమ్మొద్దని కూడా చెప్పినారు. ఎవడన్నా అంత బుద్ధి ఉంటే ఆ మునుగోడుకో లేదా గట్టుపల్లి పోయి తాగొస్తాడు, లేదా నల్గొండ పోయి ఒక బుల్బాటికి 20 రూపాయలకు 30 రూపాయలకు ఇలా ఆరోగ్యాలు నాశనం చేస్తారు, వాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తారా?
మేము అమ్మితేనే నాష్టం ఏం కాదు కదా సార్. తాగేటోళ్ళు ఎటైనా పోయి తాగుతాడు, గట్టుప్పులు పోయినా తాగుతాడు, మునుగోడు పోయినా తాగుతాడు, తాగుతాడు,
నీకెందుకయ్యా? నేను మొదలే చెప్పిన బాబు, ఇగో ఇట్లా ఇటువంటి మాటలు మాట్లాడని చెప్పిన. తాగేటోడు మునుగోడు కన్నా పోని, చండూరు కన్నా పోని, గట్టుపల్లి కన్నా పోనీ అండి.
ఏడు పోయి తాగుతాడు.
మన వెల్మకన్నె గ్రామంలో ఈ రోజు నుండి గతంలో చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము, మీరు బెల్ట్ షాపులు ఎవరు అమ్మకూడదు. మీరు బైక్ మీద తాగొస్తే తాగిరండి, కార్లో తాగొస్తే తాగిరండి, ఇక్కడ మాత్రం ఎవరు కూడా అమ్మద్దు.
అమ్మమ్మిగా ఏడు పోయినా తాగినా మళ్ళీ కాస్ట్ కూడా వల్ల కూడా పేరు రావచ్చు.
అమ్ముతే అని చెప్తుందినయ్యా
ఎవరన్నా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఊరోళ్ళు కూడా వచ్చి అమ్ముతున్నా కూడా సార్ చెప్పండి,
అట్లా కాదు, అదే అగో మీరు అమ్ముతే ఇదే విలేజ్ వాళ్ళు నీ ఇంటి మీద పడి నీ ఒళ్ళంతా వాళ్ళు కొడతారు. చట్టప్రకారంగా నీ మీద కేసు కూడా కేసు కట్టి నల్గొండ జైలుకు పంపిస్తారు.
చేయండి చేయండి. ఆ తాగిన వాళ్ళే వచ్చి ఏం చేస్తారంటే ఒక 90 రాదు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ చెప్తారు ఇలా
అను ఏమన్నా నువ్వు అమ్మకయ్యా.
పోయి తెచ్చుకోవాలి. అలాంటి వాళ్ళు పో, అలాంటి వాళ్ళు రావద్దు, పోవాలి, పోయి
అమ్మకయ్యా, నువ్వు అమ్మకపోతే రాదు కదా.
పోయి తెచ్చుకుంటే అయిపోతుంది. కావాలి.
అవన్నీ అట్లా.
నాయన అంటే కూడా సార్.
రాజు.